అందరికీ నమస్తే అండి. Welcome back to our channel S N T Zindagi. Summer vacations రానే వచ్చేసాయి కదండి. ఇంకా పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు. వాళ్ళకేమొచ్చి ఫిజికల్ యాక్టివిటీస్ లేక పాపం బోర్ ఫీల్ అవుతారు. ఈ సంవత్సరం సమ్మర్ వెకేషన్స్కి మీరైతే ఎక్కడికి ప్లాన్ చేస్తున్నారు? మేమైతే చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అసలు ఆ రోజులే వేర్లేండి. మీరు వాటర్ గేమ్స్ ఏమైనా ప్లాన్ చేస్తే మాత్రం రీసెంట్గా మేము మా స్కూల్ తరపున మా పిల్లలందరికీ కూడాను ఈ bluethunder waterpark and రిసార్ట్కి అయితే మేము విజిట్ చేసామండి. మాకు బాగుంది అనిపించింది. తర్వాత కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో కానీ మిడిల్లో కానీ ఎప్పుడో ఒకప్పుడు పిల్లలకి ఫీల్డ్ ట్రిప్స్ అని పిక్నిక్స్ అని ఈ విధంగా బయటికి తీసుకెళ్తే అసలు బయట ప్రపంచం ఏంటి అవన్నీ కూడాను ఈ పిక్నిక్స్ వీటికి తీసుకెళ్ళడం వల్లనే తెలుస్తుంది. పిల్లలు మనతో పాటు అవుటింగ్కి రావడం వేరు, బయటికి ఈ విధంగా ఫ్రెండ్స్తోని టీచర్స్తోని చాలాసేపు స్పెండ్ చేయాలి, మంచి ఎఫెక్షన్స్ ఉండాలి అంటే ఈ విధంగా పిక్నిక్స్కి ఫీల్డ్ ట్రిప్స్కి తీసుకెళ్తూ ఉంటే వాళ్ళ బ్రెయిన్ చాలా షార్ప్గా ఉండి కొత్తదనాన్ని వాళ్ళు తెలుసుకుంటారనమాట. ఇంకా పొద్దున్నే లేచి మేము ఈ బ్లూ థండర్ అయిన మంచి మా దగ్గర నుండి వన్ అవర్ జర్నీ అనమాట. రింగ్ రోడ్ పై నుండి ఈ బ్లూ థండర్కి వెళ్ళాలి అంటే పొద్దున్నే మేము ఇంకా టిఫిన్స్ చేసేసి పిల్లలందరము అన్ని బస్సుల్లోని టీచర్స్ కలిపి ఈ విధంగా రచ్చ రచ్చ చేసుకుంటా కూడా బ్లూ థండర్కి అయితే బయలుదేరాము. బాబాబా వీళ్ళు చేసిన ఆ బస్సులో అల్లరికి టీచర్స్ కూడా చిన్న పిల్లలైపోయాము. ఇంకా ఆటపాటల్లో మునిగిపోయాక మాకు అసలు టైం అయితే తెలియలేదు. అంతలోనే ఈ bluethunder waterpark and resort అయితే వచ్చేసింది. మిగిలిన వాటితో పోలిస్తే ఈ వాటర్ పార్కు చాలా తక్కువ రేట్ అనిపించిందండి. ఎందుకంటే పర్ పర్సన్కి four ninety nine, Saturday Sunday అయితే ఫైవ్ నైంటీ నైన్ అంట. నైంటీ సెంటీమీటర్ బిలో ఉన్న పిల్లలకైతే ఫ్రీ అట ఎంట్రీ టికెట్. నాకు తక్కువనే అనిపించింది. ముందే బుక్ చేసేసుకున్నాము, అందుకని మా పిల్లలందరికీ ఈ విధంగా లైన్లో నించోపెట్టేసి ఈ బ్లూ థండర్ ట్యాగ్ ఒకటి ఇస్తున్నారు అక్కడ. ఆ ట్యాగ్ని పట్టుకొని వెళ్తేనే మాకు లోపల ఎంట్రీ అనమాట. సో ఇంతమంది పిల్లల్ని కంట్రోల్ చేయాలి అనేసి అంటే ఒక్కొక్క టీచర్ సరిపోరు. ఒక్కొక్క టీచర్కి కొంతమంది కిడ్స్కి అయితే ఇస్తాము. ఫైనల్ రిటర్న్ వెళ్ళేంత వరకు ఆ టీచర్తోని ఆ కిడ్స్ ఉండాలి. చాలా కేర్గా చూస్తామండి. మనల్ని నమ్మి పేరెంట్స్ ఇంత దూరం పిల్లల్ని పంపించినందుకు రిటర్ను మళ్ళీ వాళ్ళకి కేర్గా ఇవ్వాల్సిన బాధ్యత మంది. అందుకనే మేము చాలా జాగ్రత్తగా పిల్లల్ని అయితే చూసుకుంటాము. ఈ విధంగా ట్యాగ్ అయితే ఇస్తారు. ఈ ట్యాగ్ అయితే పెట్టేసుకొని ఇంకా లోపలికైతే ఎంట్రీ అవ్వాలి. ఎన్ని వాటర్ గేమ్స్ ఉన్నాయంటే అన్ని వాటర్ గేమ్స్ ఉన్నాయి. చాలా బాగా ఆడచ్చు, తర్వాత చాలా బాగా స్పెండ్ చేయొచ్చు.
చిన్న పిల్లలు ఇంకా స్విమ్మింగ్ పూల్లోకి దిగిన తర్వాత వాటర్లో ఆడి ఆడి వాళ్ళు ఎక్కడ వాటర్ తాగేస్తారు అని చెప్పేసి టీచరు మేము కూడా వాళ్ళతో పాటు దిగి వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఈ విధంగా స్విమ్మింగ్ పూల్లో అయితే ఫుల్గా ఆడారు పిల్లలందరూ కూడాను. యాక్చువల్లీ నాకు ఇలాంటి వాటర్ రైడ్స్ అయినా ఎగ్జిబిషన్లో ఏవో ఎలక్ట్రానికల్ రైడ్స్ ఉంటాయి చూడండి, అలాంటివన్నీ నాకు భయం అనమాట. నేను దూరం నుండి ఎంజాయ్ చేస్తాను కానీ ఇలా వెళ్ళి చేయను. బట్ మా పిల్లల కోసం నేను హెల్ప్ చేస్తా అంటే వచ్చాను. ఎక్కువ కాస్ట్ ఉంది, సో రైడ్స్ ఏమి ఉండవేమో అని మీరు అనుకోవచ్చండి. కాదండి, చాలా మంచి రైడ్స్ ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద రైడ్స్ కూడా ఉన్నాయన్నమాట. వాటర్ రైడ్స్ వెళ్ళే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది. ఫ్యామిలీతో కూడా వెళ్ళొచ్చు. అన్ని వాటర్ పార్క్లో ఉన్న రైడ్స్ ఈ వాటర్ పార్క్లో కూడా ఉంది. ఇక్కడ చూడండి, పైనుండి వాటర్ కోసం వీళ్ళందరూ వెయిటింగ్ అనమాట. వాటర్ పార్క్లో నాకు బాగా ఇష్టమైంది, హ్యాపీగా ఉండేది ఏంటి అంటే ఈ రెయిన్ డ్యాన్స్ అనమాట. దీంట్లో మాత్రం నేను పార్టిసిపేషన్ చేస్తాను. పైనుండి ఈ విధంగా వాటర్ రెయిన్లా పడుతూ ఉంటే కిందన మేము మంచి మ్యూజిక్ వాళ్ళు ప్లే చేస్తుంటే హ్యాపీగా డ్యాన్స్ చేస్తాము. ఎంతసేపు కాలొస్తే అంతసేపు. ఇది కూడా కొంచెం రిస్కే, ఎందుకంటే వాటర్ కిందన ఉంటుంది కదా, మనం కాలు గట్రా స్లిప్ అయితే డ్యాన్స్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందుకనే మనం ఏం చేస్తామంటే కొంచెం ఆలోచిస్తూ పిల్లల్ని పెద్ద పెద్ద స్టెప్పులు లేకుండా చిన్న చిన్న స్టెప్పులు వేస్తూ ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను. బ్లూ థండర్లో ఇంకో ఆప్షన్ ఉందండి. ఎమర్జెన్సీ హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తే ఫస్ట్ ఎయిడ్, మెడికేర్ ఇదంతా కూడాను ఫెసిలిటీ ఉంది. పిల్లలు ఆడి ఆడి అలసిపోయారు అనమాట. ఇంకా లంచ్ టైం అయింది. ఇంకా పిల్లలందరికీ కూడాను ఫుడ్ అయితే మేము పెట్టించేసాము. ఎక్స్ట్రాడినరీ అనమాట ఫుడ్ అయితే అన్నీ అనమాట. పిల్లలకి నచ్చినవి special rice, sambar rice, frames, bajji, ఇంకా కర్డ్ రైసు. నాకైతే కర్డ్ రైస్ చాలా బాగా నచ్చింది అనమాట. ఎన్నిసార్లు అన్లిమిటెడ్గా తిన్నాను. పిల్లలు చూడండి, ఇంట్లో మనం పెడితే ఎంత బతిమాలినా కూడా మన కిడ్స్ మన మాట వినరు. ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఫ్రెండ్స్తో షేర్ చేసుకొని ఇలాంటివన్నీ కల్చరు అలవాటు అవుతుందనేసి అవుటింగ్కి అప్పుడప్పుడు పిల్లల్ని స్కూల్ వాళ్ళు తీసుకెళ్ళాలి. లంచ్ అయ్యాక కొంతసేపు పిల్లలు గేమ్స్ ఆడేసి ఇంకా నైట్ అయిపోతుంది కదా వెళ్ళేసరికి, అందుకని రిటర్న్ అయితే అయిపోయాము. ఈవినింగ్ స్నాక్స్ కూడా బాగానే ఇచ్చారండి వాళ్ళు. ఫ్రెండ్స్, మీరు కానీ రీసార్ట్ ప్లాన్ చేస్తే ఒకసారి ఈ బ్లూ థండర్ విజిట్ చేయండి. బాగుంది, అంటే రీజనబుల్ ప్రైస్, ఫుడ్ బాగుంది, మంచి మెడికేరు, వాటర్ కూడా మంచి క్లోరినేషన్ చేసి వాటర్ కూడా ఉంది. ఆ నాటి పంప్కిన్స్ చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Until then bye friends, thank you.